నేను కార్పొరేటర్ చెప్పినా ఏం చేసుకుంటావో చేసుకోపో అంటాడు ఆయన. ఆగరా నువ్వు, నువ్వుదేంది మధ్యలో? నేను ఒక మాట చెప్తుంటావా? నేను కార్పొరేటర్ చెప్పినా ఏం చేసుకుంటావో చేసుకోపో అన్నాడు ఆయన. ఇక్కడ ఒక 2 అడుగులు బుడపమని మరి బండ్లన్న. నేను ఒప్పుకుంటా మావా, ఒక 2 అడుగులు బుడపమని ఈడ మనుషులను రావడానికి.
అట్లాగా సార్, కొంచెం పొద్దున్న చేస్తే పని చేసేవాళ్ళం. ఏమైతే ఒక రోజు, 2 రోజులు పని చేస్తాం.
చెప్పరు. అది ఏంటంటే ఎప్పుడు అవకాశం ఉంటే ఇప్పుడు నేను నెల రోజులు అయింది లెటర్ పెట్టుకున్నా.
మరి రోడ్డు మీద కొంపలు ఉన్నాయి కాబట్టి పరిస్థితి ఏంది?
నెల రోజుల నుంచి నీళ్ళు మొత్తం మురికి నీళ్ళు వస్తున్నాయి వాళ్ళకి.
ఎవరాడికి?
వాళ్ళకి కూడా వస్తున్నాయి.
నాకు రావట్లే, మీకు కంప్లైంట్ ఇలే. ఎవడో కంప్లైంట్ అయితే ఈడ తవ్వటం ఏంది అయినా? ఎవడో కంప్లైంట్ అయితే ఈడ తవ్వటం ఏంది?
నేనే కంప్లైంట్ ఇచ్చిన మొత్తం మామ.
నువ్వు కాదు, మా మరి నాకు చెప్పలేదే మామ. నాకు పొద్దున ఒక మాట చెప్పొచ్చు కదా, పరిచయాన్ని తెచ్చుకున్నాను. మళ్ళీ అంటే నీ ఇష్టమా మామ అంతా? నువ్వు కార్పొరేటర్ అయితే నీ ఇష్టమా మామ?
తప్పు. ఆ మాట మాట్లాడు.
మరి లేకపోతే ఏంది మామ?
తప్పు అది మాట్లాడు.
మరి నీ ఇష్టం ఉన్నట్టే ఉంది.
నేను రోడ్డు వాళ్ళు కాదు,
ఆయన నా ఇష్టం అంటాడు, ఆయన నాది నా ఇష్టం అబ్బా అంటాడు.
మున్సిపాలిటీ వాళ్ళు కానీ
మీ ఇష్టమేగా, కానీ ఇక అట్నే ఉంది వ్యవహారం.
నేను అదే.
వద్దు, నీ ఇష్టం వచ్చినట్టే ఉంది. ఇక్కడ ఒక 2 అడుగులను బుడిపిస్తావు మరి.
నేను అనేది
నేను వద్దన లేదు, నువ్వు పొద్దున ఒక మాట చెప్పినట్టు నేను ప్రిపేర్ అయ్యి ఉండేటోడిని.
నా వాళ్ళు ఇప్పుడు అది మున్సిపాలిటీ రూల్ నాన్న అది.
అదేం పద్ధతి మామ, ఎట్ట మామ?
ఇచ్చి చేసేది కాదు అది.
కుదరదట. రోడ్డు మీద ఇంటి ముందు తవ్వాలంటే నోటీస్ ఇవ్వాలి, రూల్ ఉంది.
లేదు, లేదు.
రూల్ ఉంది.
ఎక్కడా లేదు.
మున్సిపల్ కమిషనర్ దగ్గర పోయి చెప్పిస్తా నేను.
చెప్పి.
చెప్పిస్తా నేను, ఇప్పుడు చెప్పిస్తా. పోదామా?
పో.
అదే కమిషనర్ ఫోన్ చెప్పి పోదాం.
పో మరి పో.
నువ్వురా, నీకేగా కావాల్సింది.
ఏం మాట్లాడతాను?
మరి ఎట్ట మావా?
పెడతా పో. వేస్ట్ మాటలు మాట్లాడు.
ఇప్పుడు ఒక 2 అడుగులను బుడిపి.
మొత్తం మొహం లేకుండా మాట్లాడతావు.
సరే, కానీ, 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 కానీ తెగ మాట్లాడుతున్నావు.
నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు?
ఎవరితో మాట్లాడుతున్నావు?
మా రోడ్డు ఇది.
ఆ?
మాకున్న సమస్య.
ఇదే మాట మీద ఉండు, ఇదే మాట మీద ఉండు.
వచ్చింది, మురికి నీళ్ళు వస్తున్నాయా?
అవును, నువ్వు పొద్దున్న చెప్పలేగా.
మొత్తం చేసుకుంటాం మేము.
ఇష్టం వచ్చినట్టు తీస్తావా?
చేయలా. ముట్టుకోలేదు మిమ్మల్ని. మిమ్మల్ని ముట్టుకోలే మేము.
సరే, నా ఇంటి ముందు ఎందుకు తవ్వినావు? నా ఇంటి ముందు ఎందుకు తవ్వినావు?
నా రోడ్డు ఇది.
మరి అయితే నా ఇంటి ముందు ఇది, నా ఇంటి ముందు ఇది, నా ఇంటి ముందు ఇది.
అదే. బాబు. ఎందుకు అట్లా మాట్లాడతావు?
ఏం మరి నువ్వే మాట్లాడుతున్నావు పిచ్చి పిచ్చిగా. నువ్వే మాట్లాడుతున్నావు.
పిచ్చి పిచ్చి మాట్లాడు.
ఏ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావు ఇందాక.
ఏం మాట్లాడినా? అది రోడ్డు.
నోటికి వచ్చిన బూతులు కూడా మాట్లాడినావు. ఎవరితో ఏం
ఈ నీళ్ళైనా ఇప్పుడు మామా.
నువ్వు అంతా చెప్పు. నీకున్న దాని ప్రకారం ఇది పబ్లిక్ రోడ్డు అంటున్నా.
పబ్లిక్ రోడ్డు అయితే?
సెల్లు తీస్తే ఏమైతే? తీసుకో.
తీసుకుంటామండి. తీసుకుంటామండి.
గోడ పీక అవతల.
ఏయ్, ఏయ్.
ఏందనుకుంటావు నువ్వు?
తీసుకుంటాం.
ఏంది అట్లా పరేషాన్ చేయబాకు.
ఏంది పరేషాన్?
నువ్వు నా దగ్గర తవ్వినాక నీ చేతంటే నువ్వు చేసే
నా రోడ్డే బాబు.
నా ఇల్లు అబ్బాయి ఇది, నా ఇంటి ఎదురుగా తవ్వినావు నువ్వు.
నీ ఇంటి కాదు, నీ ఇంట్లో రానా?
అయితే నువ్వు నీ ఇంటి దగ్గర చేసుకో, నా దగ్గర కాదు. నువ్వు నా దగ్గర కాదు, నీ ఇంటి దగ్గర చేసుకో.
చేసుకోబా.
పో.
పో, చేసుకోబా.
సరే, చేసుకుంటా పో.
చేసుకోబా.
ఇప్పుడు నిన్ను ఎవరేమన్నారు? నేను వీడియో తీసుకుంటా అంటే.
నువ్వెవడు వీడియో తెచ్చా ఇక్కడ?
నా ఇష్టం, నా ఇల్లు నేను తీసుకుంటా.
నీ ఇంటికాడ తీసుకో.
మరి నా ఇల్లు ఎందుకు తవ్వినావు?
నీ ఇంట్లో తీసుకోబా.
నా ఇల్లు ఎందుకు తవ్వినావు? నా ఇల్లు ఎందుకు తవ్వినావు? నా ఇల్లు ఎందుకు తవ్వినావు?
ఆ?
నా ఇల్లు ఎందుకు తవ్వినావు?
ఎవరు తెస్తారు ఇక్కడ?
నా ఇల్లు ఎందుకు తవ్వినావు? నా ఇల్లు ఎందుకు తవ్వినావు? నా ఇల్లు ఎందుకు తవ్వినావు?
తీసుకుంటా.
ఏడేం చేస్తావు?
నా ఇల్లు ఎందుకు తవ్వినావు?
చేస్తావు నువ్వు?
మరి చెప్పాలిగా నా ఇల్లు తవ్వేటప్పుడు.
నీకు నోటీస్ అయితే ఇయ్యరు మున్సిపల్.
నోటీస్ ఎప్పుడు అడగలే నువ్వు, కనీసం పద్ధతి ప్రకారం చెప్పాలిగా.
అరే చెప్పాలని మా అంటే నోటీస్.
మీరేం చేస్తారు చేసుకో.
అయినా అరుతున్నావు ఎందుకు నువ్వు? అరవడానికి వచ్చావు ఇళ్ళ మీదకి?
నువ్వేం మాట్లాడబాకు.
నువ్వే మాట్లాడింది.
అడితే మటుకు కొద్దిగా.
సర్లే, కానీ కానీ పో, నువ్వు పో.
ఏ నోరుందని అరవంగానే అయిపోయింది అన్న. ఇప్పటి వరకు నీకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడినా మేము. ఇప్పటి వరకు మీకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడినా, ఆ రెస్పెక్ట్ అనేది కోల్పోతున్నావు. ఎందుకు మాట్లాడుతున్నావు? దేనికి మాట్లాడుతున్నావు నీకే తెలియాలి.
నీకు తెలుసు, మాకు తెలియదు. అమ్మా, నీకు చాలా తెలుసు.
మరి లేకపోతే, మరి లేకపోతే, మరి లేకపోతే ఏంటి?
నీకు చాలా తెలుసు.
అందరు చూస్తూనే ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు ఉన్న పబ్లిక్ అంతా చూస్తూనే ఉన్నారు. నువ్వు చేసే కథలు, నువ్వు చేసే వీరంగం అంతా చూస్తూనే ఉన్నారు.
వాడు ఏం చెప్తాడు?